పార్లమెంట్ ఎన్నికలు అనేవి మీకు కొత్త కాదు, దాదాపుగా ఇది మూడోసారి పార్లమెంట్ లోక్సభ స్థానానికి మూడోసారి పోటీ చేస్తున్నారు.
నాకు ఏ కూడా కొత్త కాదు.
6 సార్లు ఎమ్మెల్యే గెలిచారు, ఎమ్మెల్సీగా ఉన్నారు, సుదీర్ఘమైన రాజకీయ అనుభవం ఉంది. మీ అనుభవాన్ని బట్టి ఈజీగా అర్థమైపోతుంది ఈ పార్లమెంటు స్థానాల్లో ఫలితం ఎలా ఉండబోతోంది. మీరు ఇప్పటికే తిరిగారు కాబట్టి ఎలా ఉండబోతోంది?
2019లో ఎన్నికలు గెలవడానికి ఏమేమి వాగ్దానాలు చేసిండు, ఆ వాగ్దానం ఏ మేరకు నెరవేర్చిండు, ఈ గడిచిన 5 సంవత్సరాలలో ఆయన ఒక అధికార పార్టీ పార్లమెంట్ సభ్యుడిగా ఉండి ఈ ప్రాంత సమస్యలను ఏ మేరకు పరిష్కరింప చేయగలిగిండు.
రెండు పార్టీలు అంటున్నారు ఏంటి, మూడో పార్టీని కన్సిడర్ చేయట్లేదా మీరు బీఆర్ఎస్ని?
కోర్స్ మూడో పార్టీ పోటీలో ఉన్నప్పటికీ కూడా మొన్నటి శాసనసభ ఎన్నికల ఫలితాల తదుపరి ఏదైతుందో కొంత బీఆర్ఎస్ పార్టీ చతికిలపడింది.
నిజామాబాద్ నుంచి పార్లమెంటుకు పోటీ చేయాలన్నది జీవన్ రెడ్డి గారి విష, లేకపోతే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం తీసుకుందా నిర్ణయం? మీరు మనస్ఫూర్తిగానే ఇక్కడ నుంచి పోటీకి ఒప్పుకున్నారు?
లేదే అంటే కోసం నాకు కూడా ఇక రాజకీయంగా వేరే ప్రత్యామ్నాయం ఏం లేకుంటే
Are you fully confident మీరు ఖచ్చితంగా గెలుస్తారు?
నేను అఫ్కోర్స్ నాకు నేను కేసీఆర్ని ఎదిరించింది అంటే ఆయన మాటకారి కావచ్చు, నువ్వు మాటలకు చేతుల మధ్య పోటీ జరుగుతుంది.
9లోను మొన్న ఓడిపోవడానికి రీజన్ ఏంటి?
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారానికి వస్తుందనేటువంటి ఒక విశ్వాసాన్ని కలిగించలేదు.
ఎలక్షన్ అయిపోయిన వెంటనే మీరు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, సీనియర్లని గుర్తించాలి పార్టీ అనేది.
Because I was only the member in the council, but last 5 years ఏదైతే ఉందో మొత్తం కౌన్సిల్లో నేను ఒక్కడిని ఉంటే పోరాటం చేసి నేను
ఈ సీనియర్ల అభిప్రాయం అంతా తీసుకుంటున్నప్పుడు మీరు రేవంత్ వెనక నిలబడ్డారని విన్నా, నిజమా అది? మీరు రేవంత్కి సపోర్ట్ చేశారని?
కేసీఆర్ని ఎదిరించాలని చెప్పాలంటే కొంచెం దూకుడుతనం కావాలి. ఆ దూకుడుతనం ఏదైతుందో రేవంత్ రెడ్డి గారు కనపడుతుంది.
ఆయన ఏ ప్రాంతం వారైనా సరే, ఎన్ని ఉన్నా సరే, రాజశేఖర రెడ్డి సీఎం అవడానికి ముందు నుంచి రాజశేఖర రెడ్డి చనిపోయే వరకు కూడా ఆయన మొత్తం అన్ని ప్రాంతాల మీద కూడా నాయకుల మీద సామరస్యంగా కానీ, లేకపోతే ఆయనకున్నటువంటి లీడర్షిప్ క్వాలిటీతో కానీ కమాండ్ సాధించగలిగారు. రేవంత్ రెడ్డి అది సాధించగలరు, అలాంటి పరిస్థితి ఉందని మీరు అనుకుంటున్నారా? సో రేవంత్ రెడ్డి మరో వైఎస్ అవుతారు అనేది మీరు అనుకుంటున్నారు?
I'm hoping
కవితను అరెస్ట్ చేయకముందు బీజేపీ బీఆర్ఎస్ ఒకటి అనేది వచ్చింది. ఇప్పుడు బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము కవితను ఎందుకు అరెస్ట్ అవుతుంది, కవిత ఎందుకు అరెస్ట్ అవుతుంది, మేము ఒకటైతే అని చెప్తున్నారు.
కవితను అరెస్ట్ చేయడం కూడా లోపాయి గారు మీకు ఎన్నికల ప్రక్రియ ముగియడంతోనే కవిత గారు బెయిల్
బీఆర్ఎస్ పార్టీ భవిష్యత్ ఏంటనుకుంటున్నారు మీరు? మళ్ళీ గెయిన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుందా లేకపోతే?
నిజంగానే కేసీఆర్ బుద్ధివంతులైనట్టయితే మెదకెళ్ళి ఆయన కంటెస్ట్ చేసి ఉండాల్సింది.
పార్లమెంటు ఎన్నికల ఫలితాల తర్వాత తెలంగాణలో చాలా కీలకమైనటువంటి మార్పులు రాబోతున్నాయి. కాంగ్రెస్లో వాళ్ళు చాలా మంది పార్టీ మారబోతున్నారు, బీజేపీ యాక్టివ్ స్టెప్ తీసుకుంటుంది, అది జరుగుతుంది అని బీఆర్ఎస్ మాట్లాడుతోంది, బీజేపీ మాట్లాడుతోంది. ఎప్పటిలోగా షుగర్ ఫ్యాక్టరీ తెరుచుకుంటుంది అనుకోవచ్చు?
మీకు ఏదైతుందో before September 17 cabinet is going to take.
అధికారంలో రావడానికి ప్రధానంగా దోహదపడింది మీరు ఇచ్చిన 6 హామీలు. సో అవి ఇబ్బందులు ఏమైనా ఎదురవుతున్నాయా? ఖచ్చితంగా అమలు చేయగలుగుతుందా?
మేము ఆశించిన మేరకు వెసులుబాటు లభించడం లేదు అనేది ఫ్యాక్ట్.